నా ఇప్పుడు పాకిస్తాన్ కి మన ఇండియాకు ఒక ఒప్పందం జరిగింది.
అవునా?
ఇక మీదట కాల్పులను ఎవరు కూడా చేయొద్దని ఒక ఒప్పందం చేసుకున్నారు.
అవునవును అవునవును
అసలు పాకిస్తాన్ వాళ్ళని మనం నమ్మొచ్చా? వాళ్ళ బుద్ధి అనేది వంకరనే విధంగా చాలా మంది అంటున్నారు, నమ్మొద్దని.
అవునవును అవును.
సో మీరేం చెప్తారు?
వాళ్ళు అంటే పాకిస్తాన్ ఆల్రెడీ ఒకసారి Ceasefire అనేది ఆల్రెడీ జరిగింది. కానీ ఆ వాళ్ళ నైటే వాళ్ళు ఆల్రెడీ డ్రోన్స్తో మన మన ఇండియా మీద అటాక్ చేయడం జరిగింది. పంజాబ్ మీద కానీ వీటి మీద అటాక్ చేయడం జరిగింది. దానికి కూడా మన ఇండియా సన్నద్ధంగా దానికోసం డ్రోన్ ఫైవ్ ఫైవ్ డ్రోన్స్ మనం ఆల్రెడీ అటాక్ చేసినాం, ఆల్రెడీ జరిగింది. కాబట్టి పాకిస్తాన్ ఆల్రెడీ నమ్మకూడదు అన్న, వాళ్ళంతా నమ్మే దొంగ బుద్ధి అన్న అది.
అన్న ఇప్పుడు మనము ఎన్నిసార్లు కూడా చాలా ఒక కొన్ని సంవత్సరాల నుంచి కూడా మనం సహనం అని శాంతి అని వాళ్ళు అటాక్లు చేసినా కూడా మనం సహనంగానే ఉంటున్నాం.
అవును అవునవును
సో ఇప్పుడు సహనం మొత్తం కోల్పోయి ఒకసారి ఫైర్ చేసాం.
అవును
సో మరి ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి నమ్మి సహనం అంటున్నారు, మరి వాళ్ళు నమ్మే అవకాశం ఉందంటారా అసలు? కుక్కతోక వంకర అనే విధంగా?
అసలే నమ్మే అవకాశం లేదన్న. ఇప్పుడు పాకిస్తాన్ అనేది ఉగ్రవాదమైన ఆర్మీ అయినా వాళ్ళంతా ఒకటే. వాళ్ళు ఏంటంటే ఉగ్రవాదాన్ని ఆర్మీని కలిపి వాళ్ళు నడిపిస్తున్నారు. మనకి మన బయటికి మాత్రం ఉగ్రవాదం మా దేశంలో పెంచట్లేదు అంటున్నారు, కానీ వాళ్ళ ఆర్మీని కూడా ఉగ్రవాదాన్ని కూడా రెండు వైపులా మెయింటైన్ చేస్తున్నారు. వాళ్ళు ఏంటంటే ఆర్మీని కాకుండా ఉగ్రవాదులతో మన ఇండియాని చంపాలని చూస్తున్నారు. ఉగ్రవాదంతో ఉగ్రవాదం ఏంటి, ఉగ్రవాదం పంపించడం వల్ల ఏంటంటే పాకిస్తాన్ ఆర్మీ రాలేదు, డైరెక్ట్గా రాలేదు కాబట్టి వాళ్ళు ఏమంటున్నారు, మా ఉగ్రవాదులు అటాక్ చేసిన అంటున్నారు. కానీ వాళ్ళు వాళ్ళు ఏంటంటే పాకిస్తాన్ డైరెక్ట్గా అటాక్ చేస్తుంది. మన ఇండియా ఏంటంటే ఆల్రెడీ తెలుసు కాబట్టి మనం డైరెక్ట్గా ఇప్పుడు పాకిస్తాన్ ఉగ్రవాదులతో కాకుండా ఆర్మీతో కూడా డైరెక్ట్ ఫైట్ చేయాలని కోరుకుంటున్నాను.
కన్నా ఇప్పుడు ఒక యాజ్ ఏ ఇండియన్ గా చెప్పండి, ఓన్లీ ఇట్లా ఆపరేషన్ సింధూర్ లాంటి ఒక ఆపరేషన్ చేసి మానేయడం మంచిదా, లేకపోతే కంప్లీట్ గా వాళ్ళని తుడిచిపెట్టేటట్టు ఒక యుద్ధం చేస్తే బాగుంటుంది అంటారా?
ఇప్పుడు వంద మందిని రెండు వందల మందిని చంపడం వల్ల పెద్ద మ్యాటర్ రేట్ కాదన్న. ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్గా ఒక అటాక్ చేసిందంటే పూర్తిగా అటాక్ చేస్తే బాగుంటుంది. వంద మందిని అటాక్ చేస్తుంది వాళ్ళకి ఏంటనిపిస్తుంది అంటే ఏదో ఇండియా ఏదో సత్తా లేదని అనిపిస్తుంది. అటాక్ చేస్తే యుద్ధం ఏదో కంటిన్యూ ఒక ఫైవ్ డేస్ చేస్తే వాళ్ళకి కూడా ఇండియా ఏదో తెలుస్తుంది అన్న.
అంటే ఇట్లా కూర్చొని మాట్లాడుకునే బదులు యుద్ధం అనేది కంటిన్యూస్ గా చేస్తే ఏదో ఒకటి తేలిపోతుంది అంటారు.
అవును, అదంతే అన్న.